నమస్కారం. PM Kisan పేర్లు తొలగించినట్లయితే తెలుస్తుందన్నమాట. వీరే అర్హులు. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ఆర్థికంగా ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనేది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM Kisan పథకం అమల్లోకి తెచ్చిన సంగతి తెలిసిందే. 2019లో ఈ పథకం అయితే ప్రారంభమైంది. ఈ యొక్క విషయం అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు చూసుకున్నట్టయితే 21వ విడత డబ్బులకు సంబంధించి కొన్ని మార్పులు అనేవి అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ఈ 2000 రూపాయల చొప్పున ఈ యొక్క చూసుకున్నట్టయితే 6000 రూపాయల సంవత్సరానికి అయితే ఖాతాలో జమ అవుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు 9000 రూపాయలు అనేది అంటే 9000కైతే పెంచే ఆలోచనలు ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రచారాలు కానివ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం స్పందించింది. అయితే ఈ మేరకు అధికారంగా వెబ్సైట్లో ఓ ప్రకటన విడుదల చేసిందన్నమాట. రైతుల పేర్లను పథకం నుంచి తొలగించడంపై క్లారిటీ అయితే ఇచ్చింది. ఆ పోస్ట్లో చాలామంది రైతులకు రూల్స్ ప్రకారం పథకానికి అప్లై చేయలేదు. అయితే ఇప్పటికే అర్హత లేని వారు కూడా పథకానికి అప్లై చేస్తున్నారు. కుటుంబంలో భార్య భర్త పిల్లలు కానివ్వచ్చు, వేరుగా పథకానికి ఉన్న వారి అందరికీ కూడా కానివ్వచ్చు, బెనిఫిషియరీ లిస్ట్ నుంచి పేర్లు తొలగించబడ్డ రైతులకు ఫిజికల్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో వాళ్ళు అర్హులనైతే తేలితే పేర్లు మళ్ళీ చూసుకున్నట్టయితే అనర్హులనైతే తేలితే పథకం అనేది అయితే వర్తించదన్నమాట. కాగా PM Kisan పథకం ద్వారా ఇప్పటి వరకు ఈ యొక్క చూసుకున్నట్టయితే 2000 రూపాయలు అనేవి ఈ నెలలో మళ్ళోసారి అయితే పడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఈసారి చూసుకున్నట్టయితే మనకు గత ఆగస్ట్ నెలలో 2000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలో పడ్డాయన్నమాట. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే నవంబర్ నెలలో మరోసారి అయితే పడుతున్నట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరికైతే రైతులందరికీ తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే కొన్ని కొన్ని రాష్ట్రాలలో నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అనమాట కేంద్ర ప్రభుత్వం అనేది. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు PM Kisan 21వ విడత ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ యొక్క కొన్ని మార్పులు కానివ్వచ్చు, ఈకేవైసీలో తప్పిదాలు కానివ్వచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేది అయితే సరిదిద్దబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన యొక్క tg information channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. మళ్ళీ కలుసుకుందాం.